జగన్ మూడు వేలు చేస్తాడు అంటారు జగన్కి ఇస్తావు ముప్పై వేలు చేయని ఒక అవసరం లేదు ఎందుకు ఐదు వే ఐదేళ్ళు ఉంటే అన్నం పెట్టినో అనికేస్తా చంద్రబాబుకి ఇస్తావు అందరూ చంద్రబాబు రైతులకి ఏం చేసినాడు అంటాడు అరే అన్యాయం పలికని అనుకో వానికి లేదు రే చెప్తా అసలు బాగా అంటే గ్యారెంటు ఓటు ఇస్తావు నేను గ్యారెంటీ నిలబెడే వెంటనే ఇస్తాను ఎంతమంది నేర్పిస్తా నువ్వు చంద్రబాబు నాకు ఒకరి సోఖం వద్దు నా సొంతం నేనే నీ కుటుంబంలోనా నా కుటుంబం పెరగనే వస్తారు మరి ఒగరు సుఖమొద్దుంటదే అరే నా కుటుంబం వాళ్ళి అట్లా ఇప్పుడు నీ కొడుకు మాయమ్మ తినేదని చంద్రబాబుకి ఎక్కునట్లు ఉండవచ్చు కదా డబ్బులు అటు అటువంటి మాటలు మాట్లాడరాదు సిన్యం ఇంకొకటే కూతుండాలి నీ కొడుకులు నీ ప నీ వాళ్ళని ఒప్పిస్తావు కదా నువ్వు ఒత్తియాలా అని ఉండాను వాళ్ళ లిట్ నాను పియల్లా అని ఉండను కానీ వాళ్ళ లిట్రూ ఓకే ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి